యజుర్వేదం వారి ద్వారానే అనువదించబడింది, మహర్షి దయానంద ద్వారా. యజుర్వేదం అధ్యాయం నెంబర్ నలభైలో మంత్రం పదిహేను మరియు పదిహేడులో ఈ కాన్సెప్ట్ అంతా క్లియర్ అయిపోతుంది. ఎలాగైతే వేదజ్ఞానము పరమాత్ముడు ఇచ్చారో ఆ పూర్ణ పరమాత్ముడు వీరి అంతఃకరణలో ఫీడ్ చేశారు. ఆ దేవుడు ఏమి రాయారో అది ఇక్కడ రాసేశారు. ఎలా అంటే మనం సులభంగా అర్థం చేసుకునేట్టు ఎవరైతే మునుముందు వేదాలను చెప్పారో, ఇచ్చారో, వివరించారో వాటిలో రాసున్నది ఏమిటంటే వేదజ్ఞానదాత ఏం చెప్పారు. ఇప్పుడు వేదజ్ఞానదాత ఇప్పుడు కాలుడు అనపడతాడు, బ్రహ్మ. ఎందుకంటే ఇతను తదుపరి ప్రదానం చేశాడు ఏదైతే భగవంతుడు పరమపిత ఇచ్చాడో. అందుకనే ఇది గాడ్ గివెన్. ఇంకా ముందు ఇతను ఏదైతే ఇచ్చాడో అది బ్రహ్మ ద్వారా ఇవ్వబడింది. ఇందుకోసమే బ్రహ్మ గివెన్ అని కూడా అంటారు గీత మరియు ఈ వేదాలు. అయితే ఇక్కడ నలభైవ అధ్యాయం పదిహేనవ శ్లోకంలో వారు స్వయంగా అంటారు, నాదైతే ఒక ఓం నామం. ఇంకా పదిహేడులో కూడా ఇది స్పష్టం చేశారు, నాదైతే ఒక ఓం నామం. ఇంకా ఆ పరమాత్మ గుప్తం, ఆ పురుషుడు అంటే పరమాత్మ పూర్ణ బ్రహ్మ పైన ఉంటారు, వారు గోప్యం. ఇది చూడండి, యజుర్వేదాన్ని తీసుకున్నాము, ఋగ్వేదాన్ని పక్కనుంచాము. మహర్షి దయానంద సరస్వతి, ఇది అదే సార్వదేశిక ఆర్య ప్రతినిధి సభ, రెండు బై ఐదు మహర్షి దయానంద్ భవన్, రామ్లీలా మైదాన్, కొత్త ఢిల్లీ నుండి యజుర్వేదం ఆర్యభాష్యము నుండి మహర్షి దయానంద్ సరస్వతి. ముద్రించిన వారు ప్రిన్స్ ఆఫ్సెట్ ప్రింటర్స్, పదిహేను వందల పది పటౌడీ హౌస్, దర్యాగంజ్, కొత్త ఢిల్లీ. నలభయో అధ్యాయం యజుర్వేదంలో చివరిది. దీనిలో టోటల్ నలభై అధ్యాయాలు ఉన్నాయి, ఫార్టీ ఓన్లీ. ఇంకా ఇందులో నలభయో అధ్యాయంలో పదిహేడు మంత్రాలు ఉన్నాయి. వీటిలో యజుర్వేదం ముగింపు మొత్తం దాదాపుగా ఉంది. ఇప్పుడు చూడండి, ఇది యజుర్వేదం అధ్యాయం నంబర్ చత్వారి నలభయో అధ్యాయం నుండి. నలభయో అధ్యాయంలో ఈ పదిహేనవ మంత్రంలో వేదజ్ఞానదాత అంటారు
कि वायु अनिलम अमृतम अथिदम भस्मांतम शरीरम ओम करतो समर किलबे समर कर्तुम समर।
ఓంకారాన్ని పని చేస్తూ చేస్తూ జపించు. కిల్బే అంటే పట్టుదల, తపనతో పాటు స్మరణ చేయి. ఇంకా కృత్యం అంటే మన ప్రధాన కర్తవ్యం తెలుసుకొని మనిషి ఓం నామ స్మరణ చేయాలి. ఇది బ్రహ్మ వరకు సాధన.
और वायु अनिलम अमृतम अथिदम भस्मांतम शरीरम।
అంటే ఎప్పుడైతే మీ ఆయువు సమాప్తమవుతుందో ఆ సమయంలో ఈ ఓం నామస్మరణతో ఎంతైతే అమృతం అమృతావు అయితే మీకు ఎన్ని గతులు ప్రాప్తమో అవన్నీ లభిస్తాయి. ఇప్పుడు మీరు దీని రుజువులు శ్రీమద్ భగవద్గీత ఎనిమిదవ అధ్యాయం శ్లోకం నెంబర్ పదమూడులో దొరుకుతుంది.
గీతాజ్ఞానదాతే ఈ బ్రహ్మ శ్రీకృష్ణునిలో ప్రవేశించి చెబుతూ ఉన్నాడు ఇలా అంటూ,
ఓం ఇతి ఏకాక్షరం బ్రహ్మ వ్యవహారణ మామనుసమరణ య ప్రయాతి తజందేహం స యాతి పరమాం గతిం.
మాం భ్రమ్ నా భ్రమ్ది. ఇప్పుడు ఇక్కడ ఈ కాన్సెప్ట్ని క్లియర్ చేయాల్సి ఉంటుంది.